Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు అపార్థం. తన తోటి ఉద్యోగి రవి పట్టుబట్టడం వల్ల హేమను చూడటానికి వెళ్ళాడు సూర్యం. అతను హేమను గురించి విని ఉన్నాడు. ఆమెకు తల్లిదండ్రులు లేరు, అన్న ఉన్నాడు. కొద్దిగా చదువుకున్న హేమ ఇంటి పనులన్నీ చక్కగా చేయగలదు. సూర్యం వెళ్ళిన రోజున హేమ అన్న పని మీద పొరుగురు వెళ్ళాడు. హేమ వదిన ఆమెను తీసుకువచ్చి సూర్యం వాళ్ల ముందు కూర్చోబెట్టింది. హేమ అందమైన పిల్ల. రవి కొంత సంభాషణ జరిగాక నవ్వుతూ, సూర్యం ఏమంటావు? హేమను చేసుకునేవాడు చాలా అదృష్టవంతుడు. ఎటొచ్చి కట్నం గిట్టుబాటు కాదనే లోపం తప్ప అన్ని విధాలా యోగ్యురాలు అన్నాడు. డబ్బుతో కొనలేనివి చాలా ఉన్నవి. డబ్బు పోసి కొన్న వాటి వల్ల తప్పక సుఖపడతామనే నమ్మకం కూడా లేదు. కనుక కట్నం ప్రసక్తి తేకు అన్నాడు సూర్యం. అయితే హేమ నీకు నచ్చినట్టే అన్నమాట. ఇప్పుడు హేమ తండ్రి వరదాచారి గారు ఉంటే ఎంత సంతోషించేవాడో అన్నాడు రవి. వరదాచారి అన్న పేరు వింటూనే సూర్యం ఉలిక్కిపడి, వరదాచారి గారా? ఆయన ఏం చేసేవాడు? ఏ ఊరు అని అడిగాడు. ఆయన గొప్ప వైద్యుడు. స్వగ్రామం రామాపురంలోనే కాక ఆ చుట్టుపక్కల కూడా ఆయన పేరు తెలియని వారు లేరు అన్నాడు రవి. రవి మాట పూర్తి చేసే లోపల సూర్యం జేవురించిన ముఖంతో లేచి నిలబడి, ఈ మాట ముందే తెలిసి ఉంటే ఈ ఛాయలకు కూడా వచ్చి ఉండేవాణ్ణి కాదు. ఆ పాపాత్ముడి కూతుర్ని చూసినందుకు ఏదో ఒక ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అంటూ చరచర బయటికి వెళ్ళిపోయాడు. ఇది చూసి రవి నిర్ఘాంతపోయాడు. హేమ తెల్లబోయింది. ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. రవి ఏం మాట్లాడాలో తెలియక తల వంచుకొని బయటికి వచ్చి సరాసరి సూర్యం ఇంటికి వెళ్ళాడు. సూర్యానికి ఇంకా కోపం తగ్గినట్టు లేదు. రవి కొంచెంసేపు ఊరుకొని, సాధువు వైద్యుడిగా చాలా జాలిగుండె కలవాడని పేరు మోసిన వరదాచారి మీద నీకు అంత కోపం ఎందుకు? నీకాయన తెలుసా అని అడిగాడు.
చెబుతాను, ఇంకేనాడు ఆ నీచుడి పేరు నా ముందు ఎత్తకు అని సూర్యం ఇలా చెప్పాడు. సూర్యానికి రామం అనే బాల్యమిత్రుడు ఉన్నాడు. సూర్యం పట్నంలో ఉద్యోగంలో చేరే రోజునే రామం పెళ్ళి జరిగింది. ఆ కారణం వల్ల సూర్యం ఆ పెళ్ళికి వెళ్ళలేకపోయాడు. రామం ఉద్యోగరీత్యా రామాపురం అనే ఊళ్ళో ఉంటున్నాడు. ఉద్యోగంలో చేరిన 3 నెలలకు సూర్యానికి 2 రోజులు సెలవులు కలిసి వచ్చాయి. అతడు స్నేహితుణ్ణి చూసేందుకు రామాపురం బయలుదేరాడు. అతడు ఆ ఊరు చేరేసరికి చీకటి పడింది. రామం ఉండే ఇల్లు తెలుసుకోవటం అతడికి ఏం కష్టం కాలేదు. సూర్యం తలుపు తట్టగానే రామం భార్య జానకి వచ్చి తలుపు తీసింది. ఆమె చాలా దుఃఖంలో ఉన్నట్టు కనపడింది. నా పేరు సూర్యం, రామం స్నేహితుణ్ణి అన్నాడు సూర్యం. ఆ మాట వింటూనే జానకి పైట చెంగుతో కళ్ళు ఒత్తుకొని, అన్నయ్య, సమయానికి వచ్చావు. మీ స్నేహితుడి ఆరోగ్యం ఏం బాగాలేదు అన్నది. రామం మంచం మీద స్పృహ లేకుండా పడుకొని ఉన్నాడు. 3 రోజులుగా మూసిన కన్ను తెరవలేదు. నాకు చాలా భయంగా ఉన్నది అన్నది జానకి. సూర్యం రామం నుదుటి మీద చెయ్యి వేసి చూసి, భయపడకమ్మా, వైద్యుణ్ణి పిలుచుకొని వస్తాను అన్నాడు. ఈ ఊరికి వరదాచారి అనే ఆయన ఒక్కడే వైద్యుడు. 2 గంటల క్రితం వచ్చి చూసి మందు ఇచ్చి పొరుగురు వెళుతున్నట్టు చెప్పాడు. తిరిగి వచ్చేసరికి ఏ వేళ అవుతుందో అన్నది జానకి. సూర్యం స్పృహలేని రామానికి ఉపచారాలు చేస్తూ కూర్చున్నాడు. జానకి సూర్యం ఉన్నాడన్న ధైర్యంతో ఒళ్ళు మరిచి నిద్రపోయింది. అర్ధరాత్రి కావస్తూ ఉండగా రామం పరిస్థితి మరింతగా దిగజారింది. సూర్యం కంగారుగా జానకిని లేపి, నేను వెళ్ళి ఆ వరదాచారిని తీసుకువస్తాను, నువ్వు రామం దగ్గర కూర్చో అన్నాడు. జానకి వరదాచారి ఇంటి గుర్తులు సూర్యానికి 1కి 2 మార్లు చెప్పింది. అతడు వేప చెట్టు ఎదురుగా ఉన్న వరదాచారి ఇంటిని గుర్తుపట్టి 4-5 సార్లు గట్టిగా తలుపు కొట్టాక కొంచెం ఎడంగా ఉన్న కిటికీ రెక్కలు తెరుచుకున్నవి. మీరేనా వరదాచారి గారు? మా స్నేహితుడు రామం పరిస్థితి అని సూర్యం చెప్పుతున్నంతలో వరదాచారి గారు మా నాన్న. అర్ధరాత్రి వేళ ఈ తలుపు బాదుల్లేమిటి అంటూ కిటికీ వెనక ఉన్న మనిషి గట్టిగా కోప్పడ్డాడు.
రోగి ప్రమాద స్థితిలో ఉన్నాడని మీ నాన్నగారికి చెప్పండి అన్నాడు సూర్యం. కిటికీలో నుంచి బయటకి తొంగి చూస్తున్న అతను తల తిప్పి, ఎవరో రామం అనే అతని ఒంట్లో బాగాలేదట, వెళ్తావా నాన్న అంటూ కేక పెట్టాడు. అడ్డమైన వాళ్ళు అర్ధరాత్రి వచ్చి హడావిడి పెడతారు. నిద్ర చెడింది, నువ్వొచ్చి పడుకో, రోగి బ్రతికి ఉంటే తెల్లవారి చూస్తాను అంటూ లోపలి గదుల్లో నుంచి జవాబు వచ్చింది. ఆ మరుక్షణం కిటికీ రెక్కలు చప్పున మూసుకున్నవి. సూర్యానికి ఒళ్ళు మండింది. అతను ఇంటికి తిరిగి వచ్చి జరిగింది జానకితో చెప్పి, ఆ వరదాచారిని వైద్యుడని పిలవటమే అవమానం, దుర్మార్గుడు. రామాన్ని వెంటనే పట్నం తీసుకుని పోదాం. ఈ దగ్గర్లో బాడుగ బండివాడు ఎవడైనా ఉన్నాడా అని అడిగాడు. జానకి పోయి పక్క వీధిలో ఎరిగి ఉన్న బాడుగ బండివాణ్ణి పిలుచుకొని వచ్చింది. ఇద్దరూ రామాన్ని భద్రంగా బండిలో పడుకోబెట్టారు. కానీ పట్నం వెళ్లే దారిలోనే రామం పోయాడు. సూర్యం నుంచి ఈ జరిగింది అంతా విన్న రవి, ఇదా సంగతి, అయితే హేమ ఇంట నీ ప్రవర్తనకు నేనేం తప్పు పట్టను అన్నాడు. మర్నాడు సాయంత్రం సూర్యం ఇంట్లో ఉండగా వీధి తలుపు చప్పుడైంది. గుమ్మంలో నిలబడి ఉన్న హేమను చూసి నిర్ఘాంతపోయిన సూర్యం, నువ్వా ఇక్కడికెందుకొచ్చినట్టు అన్నాడు. పెళ్లి చేసుకోమని అడగటానికి మాత్రం కాదు అంటూ హేమ చొరవగా వచ్చి లోపల కూర్చుంది. ఆమె తనకేసి కోపంగా చూస్తున్న సూర్యంతో, రవి నాకు అంతా చెప్పాడు. తెల్లవారక ముందే పట్నం వెళ్ళిపోవడంతో మీకు ఆ ఊళ్ళో జరిగిపోయిన ఘోరం తెలియదు. మా నాన్నగారి మీద మీరు చాలా పెద్ద అపవాదు వేశారు. అసలు జరిగింది ఇది అంటూ చెప్పసాగింది. ఆ రాత్రి హేమ అన్న బంధువుల ఇంట పెళ్ళికి వెళ్ళాడు. తండ్రి వైద్యం పని మీద పొరుగురు వెళ్ళాడు. ఆమె వంట చేసి తండ్రి కోసం ఎదురు చూస్తూ కూర్చున్నది. వరదాచారి బాడుగ బండిలో తిరిగి వచ్చేసరికి అర్ధరాత్రి దాటింది. ఆయన వస్తూనే, అమ్మ, బండి వాళ్ళిద్దరూ అన్నదమ్ములట, ఆకలంటున్నారు, వండింది వాళ్లకు పెట్టు, మనం మళ్ళీ వండుకోవచ్చు అన్నాడు.
హేమ ముందు గదిలో విస్తళ్లు వేసి బండి వాళ్లకు వడ్డన చేసింది. వాళ్ళు భోజనం చేసి నూతి దగ్గర చేతులు కడుక్కొని వస్తూనే కత్తులు చూపి బెదిరించి తండ్రి కూతుళ్లను మంచం కోళ్లకు కట్టివేశారు. తర్వాత వాళ్ల నోట్లల్లో గుడ్డలు కుక్కి ఇంట్లో ఉన్న విలువైన వస్తువులు అన్నీ మూట కట్టుకోసాగారు. ఇంతలో వరదాచారి పేరు పెట్టి పిలుస్తూ తలుపు చప్పుడైంది. దొంగలిద్దరూ కంగారుపడి కొద్దిసేపు గుసగుసలాడుకున్నారు. ఒకడు కిటికీ రెక్కలు తెరిచి వచ్చినవాడు వరదాచారిని ఎరగడు అని గ్రహించి ఆయన కొడుకులా నటించాడు. రామం పరిస్థితి బాగాలేదన్న మాట విని వరదాచారి లేని బలం తెచ్చుకొని కట్లు విప్పుకొని లేవబోయాడు. దొంగలు ఆయన్ని కత్తులతో పొడిచి దొంగలించిన వస్తువులతో పారిపోయారు. అది చూసి హేమకు స్పృహ తప్పింది. తిరిగి ఆమెకు స్పృహ తెలిసేసరికి తండ్రి అంత్యక్రియలు సన్నాహాలు జరుగుతున్నవి. అంతా వింటూ ఆశ్చర్యపోతున్న సూర్యంతో హేమ, మీ స్నేహితుడి కోసం ప్రాణత్యాగం చేసిన మా నాన్న మీ దృష్టిలో దుర్మార్గుడు. మనం కన్నవి విన్నవి అన్నీ నిజం అని నమ్మకూడదు. దొంగలు ఆ మర్నాడే పట్టుబడ్డారు. వాళ్ళిప్పుడు ఖైదీలో మగ్గుతున్నారు అన్నది. వరదాచారి త్యాగానికి సూర్యం కళ్ళు చెమ్మగిల్లాయి. అతడు హేమతో, నువ్వు అన్నట్టు మనం కన్నవి విన్నవి అన్నీ నిజం కాదు. కానీ నేను నీ మెడలో తాళి కట్టడం అందరూ చూస్తారు. అందులో నిజం కానిదంటూ ఏమీ ఉండదు అన్నాడు. ఆ మాటలకు హేమ తృప్తిగా నవ్వుకొని సిగ్గుతో తల వంచుకుంది. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.